ప్రజాపాలన ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలి. స్థానిక సంస్థలఎన్నికల్లో ఊరూరా కాంగ్రెస్ జెండాఎగురాలి. నేతలంతా సమన్వయంతో పనిచేస్తూ పార్టీ బలోపేతానికి పనిచేయాలి. ఎన్నికల్లో పోటీ చేసేవారు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలపై దృష్టి సారించాలి. గౌరవెల్లి, గండిపల్లి కాలువలు పూర్తి చేసి వ్యవసాయానికి సాగు నీరు అందిస్తా. హుస్నాబాద్ గౌరవాన్ని మరింత పెంచుతా. విద్య, వైద్యం, సాగునీటికి నా ప్రాధాన్యత. అక్కన్నపేట మండల ముఖ్య నేతలు కార్యకర్తల సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రజాపాలన ప్రభుత్వం అందిస్తున్న పథకాలను గ్రామగ్రామాన ప్రతి ఇంటింటికి అవగాహన కల్పించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని అక్కన్నపేట మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ ముఖ్య నేతలు కార్యకర్తలతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశం ఏర్పాటు చేశారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని నేతలంతా గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలని, రిజర్వేషన్లు ఏం వచ్చినా అందరూ ఐక్యంగా పనిచేయాలని సూచించారు. ప్రతి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురాలని, పార్టీ కార్యక్రమాలతో పాటు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల్లో మండల కాంగ్రెస్ నేతలు చురుగ్గా పాల్గొనాలని సూచించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి చేశామని, సంక్రాంతికి రైతు భరోసా ఇస్తామని తెలిపారు. ఇప్పటికే ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలుకి గ్యాస్, ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది వరకు లక్షలకు చేశామన్నారు. యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేశామని తెలిపారు. గురుకులాల్లో డైట్ ఛార్జీలు పెంచిందని, సన్నవడ్లకి ఐదు వందలు బోనస్ ఇస్తున్నామన్నారు. మనం ఒక ఏడాదిలోనే ఇన్ని చేశామని, మనం చేసిన పనులు ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయ chairman Lingamurthy, single window chairman Shivaiah, Akkannapet మండల కాంగ్రెస్ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
సన్న వడ్లకు ఐదు వందలు వస్తున్నాయి కాబట్టి, రెండు వందల కరెంటు ఫ్రీ అవుతుంది కాబట్టి, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ దొరుకుతుంది కాబట్టి, ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా ఆరోగ్యశ్రీ పెంచింది కాబట్టి, యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది కాబట్టి, మహిళలంతా ఉచితంగా బస్సులు తిరుగుతున్నారు కాబట్టి, రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతున్నాం కాబట్టి, ఇన్ని కార్యక్రమాలు జరుగుతుంటే మనం బాధ్యతగా మనం ఇంకేమైనా మిస్ అయ్యారు ఊర్లలో ప్రజలకు, ఎందుకంటే కొంత కాంగ్రెస్లో స్వేచ్ఛ ఎక్కువ.
గతంలో రెండు వేల నాలుగులో ముందు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక అందరు ఐక్యంగా ఉండ్రి. ఏడో తారీఖు ప్రోగ్రామ్ మన డిసెంబర్ ఏడు నాడు మనం ప్రభుత్వ వన్ ఇయర్ అయిన సెలబ్రేషన్స్ ఇక్కడ అక్కన్నపేట కూడా చేసుకున్నాం. ఎందరు పార్టిసిపేట్ చేయండి చేయలేమంటారు. నిద్ర లేపినా మంచిదే. హృదయపూర్వకంగా నమస్కారం. మండలానికి సంబంధించి తప్పకుండా అగ్రభాగాన్ని నిలబెట్టేటట్టుగా అన్ని రకాల పనులు చేసి ప్రజలందరికీ అన్నిటికంటే ఎక్కువ గౌరవెల్లికి సంబంధించి గండిపల్లికి సంబంధించి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరూ కూడా దయచేసి కాలువలు తవ్వే సందర్భంగా కొంత రైతులు కాలువలకు జాగా ఇవ్వాల్సి వస్తుంది. పైసలు కూడా ఇప్పించి వెంటనే అక్కడ వాళ్ళకి అవన్నీ కార్యక్రమం చేస్తాం. కొద్దిగా దయచేసి, ఎందుకంటే కాలువలు రాకపోతే నీళ్లు ఊర్లలో రావు. కాలువలకు పైసలు శాంక్షన్ చేసినాం. కొంత దయచేసి ఆ కోర్టు కేసు కూడా ఆలోచన చేస్తున్నాం. పునరావాసితులకు కూడా వాళ్ళందరినీ బుదిరకిచ్చి భయ అంటే భయపెట్టే ఆలోచన మనం లేం. వాళ్ళతో అందరూ రిక్వెస్ట్ చేసి సమస్య పరిష్కారం చేసుకొని దాన్ని కూడా అధిగమించి వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వం నుంచి కూడా అన్ని ఇప్పించి ఈ కాలువల తవ్వకం, అలా నీళ్లు నింపే కేసు, నీళ్లు నింపేది, వీళ్ళ పునరావాసం అన్నీ కలిపి మార్చి తర్వాత చేస్తా అని మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. నేను రాజీనామా తీసుకొని పోయి మంత్రి గారిని కల్పించిన కాబట్టి ఆ సమస్యను అన్ని పనులు చేస్తాను. కొద్దిగా కాలువలకు సంబంధించి ఊర్లలో నీళ్లు రావాలి, ఎవరు క్రమాలను ప్రజల దగ్గర దాకా తీసుకుపోయేటువంటి విధంగా ఒక గట్టిగా మూటిగా ఉంటే తప్పకుండా మనం ఇక్కడ జెండా ఎగిరేస్తాం. మనం తప్పకుండా మీరు అందరూ ప్రజాప్రతినిధులు అవుతారు. మీకు ఒక మాట ఉదాహరణకు చెప్తాను. ప్రజల్లో సంతృప్తి ఉంది కానీ టీఆర్ఎస్ నాయకులు ఎవరన్నా ఎప్పుడన్నా అరే రుణమాఫీ కాలే అని బయటికి ఎప్పుడన్నా మాట్లాడుకుందరా? మనం రెండు లక్షల మాఫీ చేసినాం ఏడాదిలా. ఎన్నికలప్పుడు రెండు లక్షల లోపల మాఫీ చేస్తామన్నా, రెండు లక్షల పైన కూడా మాఫీ చేస్తామన్నా? రెండు లక్షల రూపాయలు కదా. ఇప్పుడు కూడా నేనేమంటున్నా, కుటుంబ పరంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు, దాని తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళు ఊర్లలో తిరిగి కుటుంబ పరంగా గ్రూపింగ్ చేసి రెండు లక్షల రూపాయల రుణమాఫీ కానులో ఉంటే తప్పకుండా మా బాధ్యత ఇవాళ కూడా మన అందరం కలిపి వాళ్ళకి ఇప్పించే జిమ్మేదారు మనదే. కానీ రెండు లక్షల రూపాయల లోపల మాఫీ చేసినాం. కానీ మన కార్యకర్తలు సామిరెడ్డి అంటే ఆయన చేస్తా, కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి బాగలేదు, మార్చో ఏప్రిలో మేనో ఎప్పటి లోపల ఒక షెడ్యూల్ ఇచ్చి రెండు లక్షల పైన ఇరవై ఐదు వేలు ఉన్న వాళ్ళు కట్టుండ్రి, పైసలు అందుబాటు ప్రకారంగా ఇక నేను మాఫీ చేస్తా, యాభై వేల లోపల రెండు లక్షల యాభై వేలు ఉన్నది యాభై వేలు కట్టు, ఇట్లా కొత్త ఒక డేట్ ఇవ్వడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కాబట్టి దయచేసి రెండు లక్షల పైన కూడా పరిష్కారం కావాల్సిన అవసరం లేదు, మన ఎన్నికల వాగ్దానం కాదు. కానీ వాళ్ళు కూడా ఆందోళన చెందద్దు, వాళ్ళు కూడా మన రైతులే అనే ఉద్దేశం కొద్దీ ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. రెండు లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి పరిష్కారం అయింది. తర్వాత ఈ రైతులకు సంబంధించి ఇది అయిందా? ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు అన్నీ చెప్పేటువంటి అవసరం ఉంది.
ఈరోజు మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మనం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏ విధంగా అమలు చేసినామో కూడా మీ అందరికీ తెలుసు. వాటన్నింటినీ క్షేత్రస్థాయిలో తీసుకుపోయేటువంటి బాధ్యత కూడా మీ అందరిది అనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడు నా ఎన్నికల్లో నేను కాకుండా వస్తున్నాయి కదా, ఇందిరమిల్ల సర్వే జరిగిందా? ఇక మరి ఇంకెక్కడ మనం ఏం చేయలేదా? చేయనున్నాయి. వారు ఎవరైనా మాట్లాడిరా? నేను ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి ఇన్ని కార్యక్రమాలు అమలైన మీరే అంటారు, నేను కాదు. రెండు వందల యూనిట్ల కింద సంక్రాంతికి రైతు భరోసా తప్పకుండా పెంచిన దాని ప్రకారంగా రైతు భరోసా ఇస్తారు. రైతు భరోసా రావడంతో కొద్దిగా మొన్న మనం ఇయ్యలేదనేటువంటి ఆ బాధ ఊర్లలో పోతుంది కదా. అరే ఎవ్వరు తేరు భరోసా బరాబరు ఊర్లలో మీరు గట్టిగా ధైర్యం ఏంటి రైతులకు ఈ సంక్రాంతికి రైతు భరోసా పడుతుంది. మీరు చెప్పండి, ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా వస్తలేదులే, ఎంతమంది గ్రామానికి సంబంధించి గ్రామాల ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజా సమస్యలందరూ కూడా పరిష్కారం చేయండి. ఏమైనా గట్టిగా కష్టపడి మీ గ్రామాల అందరూ ప్రజాప్రతినిధులుగా కావాలని, మీ అందరికీ నూతన సంవత్సరం బాగుండాలని చెప్పడానికి వచ్చినాం. ముఖ్యంగా అవసరం ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మనం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏ విధంగా అమలు చేసినా కూడా మీ అందరికీ తెలుసు. వాటన్నింటినీ క్షేత్రస్థాయిలో తీసుకుపోయేటువంటి బాధ్యత కూడా మీ అందరిది అనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడు నా ఎన్నికల్లో నేను ఎట్లా పనిచేసుకున్నానో మీ ఎన్నికల్లో నేను అంతకంటే ఎక్కువ పనిచేస్తా. కానీ మీరు ఎవరైనా జనరల్గా మీ ఇంట్లో పెళ్ళి ఉందంటే పనిచేయడానికి పక్కనున్న చుట్టాలో, బంధువులో, స్నేహితులో, బామారిదో, సడ్డ కూడా వస్తాడు కావచ్చు. కానీ ప్రధాన బాధ్యత ఆ పెళ్లి జరిగే కుటుంబానికి సంబంధించిన పెద్దది, అంతేనా? అంటే మీరు ఎన్నికల్లో పోటీ చేయదలుచుకుంటే నేను పని చేసినప్పటికి కూడా, నేను సహకారం చేసినప్పటికి కూడా ప్రధాన బాధ్యత మీరు ఎన్నికల్లో పోటీ చేయాల్సినటువంటి వాళ్ళదే. కాబట్టి దానికి తయారు కమ్మని రిజర్వేషన్లకు అనుగుణంగా అందరూ కూడా ముందు ఏమొస్తుందో ఐడియా లేదు కాబట్టి గట్టిగా కలిసి ఉండి మండలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రజల దగ్గర దాకా తీసుకుపోయేటువంటి విధంగా ఒక గట్టిగా మూటిగా ఉంటే తప్పకుండా మనం ఇక్కడ జెండా ఎగిరేస్తాం. మనం తప్పకుండా మీరందరూ ప్రజాప్రతినిధులు అవుతారు. ఈ సందర్భంగా మీకు ఒక మాట ఉదాహరణకు చెప్తా నేను. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక లక్ష రూపాయల రుణమాఫీకి ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారా?
నాలుగేళ్ళు, నాలుగు సంవత్సరాలు,
సరే, పదేళ్ళు, లక్ష లక్ష రెండు సార్లు
రెండు సార్లు
తీసుకున్నారా? కొందరికి అయినాయి కాలే ఏమైనా కావచ్చు, కానీ ప్రజల్లో సంతృప్తి ఉంది. కానీ టీఆర్ఎస్ నాయకులు ఎవరన్నా ఎప్పుడన్నా అరే రుణమాఫీ కాలే అని బయటికి ఎప్పుడన్నా మాట్లాడుకుంటారా?
మాట్లాడుకోలే.
మనం రెండు లక్షలు మాఫీ చేసినాం ఏడాదిలా. ఎన్నికలప్పుడు రెండు లక్షల లోపల మాఫీ చేస్తామన్నా, రెండు లక్షల పైన కూడా మాఫీ చేస్తామన్నా?
రెండు లక్షలు, రెండు లక్షలు,
రెండు లక్షల రూపాయలు కదా. ఇప్పుడు కూడా నేనేమంటున్నా, కుటుంబ పరంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు, దాని తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళు ఊర్లలో తిరిగి కుటుంబ పరంగా గ్రూపింగ్ చేసి రెండు లక్షల రూపాయల రుణమాఫీ కానోళ్ళు వాళ్ళని ఉంటే తప్పకుండా మా బాధ్యత ఇవాళ కూడా మన అందరం కలిపి వాళ్ళకి ఇప్పించే జిమ్మేదారి మనదే. రెండు లక్షల కుటుంబం గ్రూపింగ్ అయిన వాళ్ళ పైసలు మొన్న మహబూబ్నగర్ లేచిండ్రు. అవి కొంత మీకు తెలిసి, ఇది కూడా ఊర్లలో చర్చ ఉందా లేదా చెప్పండి నాకు. ఏం చర్చ? రాష్ట్రంలో ఆ ప్రభుత్వం గల్లా ఖాళీ చేసిపోయింది, పాపం వీళ్ళు చదువుకున్నారు టైం పట్టదా అనేటువంటి మాట సానుభూతి ఉందా లేదా? ఉందా చర్చ ఊర్లలో? పాపం పైసలు వీళ్ళు మొత్తం ఆడ అప్పులు చేసిపోయే అనే చర్చ ఉందా? మరి ఆ చర్చ ఉన్నది. ఉండంగా కూడా మనం ఇన్ని ఇబ్బందులున్నా రైతులకు గట్టిగా అండగా ఉండాలని రెండు లక్షల రూపాయల లోపల వాళ్ళకు మాఫీ చేసినాం. కానీ మన కార్యకర్తలు సామిరెడ్డి అంటే ఆయనే రెండు లక్షల పై వాళ్ళ దాంట్లో మనోళ్ళు కూడా ఉన్నారు కాబట్టి రెండు లక్షల పై వాళ్ళకు కూడా మాఫీ చేస్తా. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి బాగలేదు. మార్చో ఏప్రిలో మేనో ఎప్పటికప్పుడు ఒక షెడ్యూల్ ఇచ్చి రెండు లక్షల పైన ఇరవై ఐదు వేలు ఉన్న వాళ్ళు కట్టుండ్రి, పైసలు అందుబాటు ప్రకారంగా ఇక నేను మాఫీ చేస్తా. యాభై వేల లోపల రెండు లక్షల యాభై వేలు ఉన్నది యాభై వేలు కట్టు, ఇట్లా కొత్త ఒక డేట్ ఇవ్వడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కాబట్టి దయచేసి రెండు లక్షల పైన కూడా పరిశారు కావాల్సిన అవసరం లేదు. మన ఎన్నికల వాగ్దానం కాదు, కానీ వాళ్ళు కూడా ఆందోళన చెందద్దు, వాళ్ళు కూడా మన రైతులే అనే ఉద్దేశం కొద్దీ ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. రెండు లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి పరిష్కారం అయింది. తర్వాత ఈ రైతులకు సంబంధించి ఇది అయిందా? రైతు భరోసా మనం ఎన్నికల రాగానే మొదటి సంవత్సరం ఇచ్చినాం కదా, మధ్యలో ఈ గుట్టలకు చెట్లకు ఎందుకనే దాని మీద కొంత చర్చ జరిగింది. కాంప్లైంట్ వస్తే ప్రజల దగ్గర అభిప్రాయం తీసుకున్నారు. నిన్న మంత్రివర్గ ఉపసంఘ సమావేశం జరిగింది. సంక్రాంతికి రైతు భరోసా తప్పకుండా పెంచిన దాని ప్రకారంగా రైతు భరోసా ఇస్తారు. రైతు భరోసా రావడంతో కొంచెం మొన్న మనం ఇయ్యలేదనేటువంటి ఆ బాధ ఊర్లలో పోతుంది కదా. వాళ్ళు కూడా అప్పట్లో మధ్యలో మధ్యలో ఒక్కొక్కసారి తప్పించారు కదా. మరి మనమేమో ఇది ఈ పథకం గురించి చర్చ చేయడానికి కొత్తగా వచ్చిన తర్వాత మనం చర్చ చేసినాం. వాళ్ళు ఊరికే ఆరోపణలు చేస్తున్నారు, భరోసా ఎత్తేస్తున్నారు రైతు. అరే ఎవ్వరు ఎత్తేరు, భరోసా బరాబరు ఊర్లలో మీరు గట్టిగా ధైర్యం ఏంటి రైతులకు ఈ సంక్రాంతికి రైతు భరోసా పడుతుంది.
ఇంకో కార్యక్రమం మీరు చెప్పండి, ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా వస్తలేదులే,
వస్తుంది వస్తుంది.
ఎంతమందికి వస్తున్నాయి ఇక్కడ వాళ్ళకి కూడా? ఊర్లలో కూడా చాలా మందికి వస్తుంది కదా. ఇక అమ్మకు కూడా వచ్చినాక ఇక ఊర్లో ఎవరు అంటారు. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది ఊర్లలో, చెప్పాలా లేదా?
చెప్పాలి, చేయాలి.
ప్రచారం చేయాలా లేదా? ప్రచారం చేయకపోతే ఎట్లా? రాజకీయాల సక్సెస్ కావాలంటే టైం అంటే ఏడంటే ఏడు గంటలకు ఉండాలి. మెల్లమెల్లగా వచ్చే లీడర్లు అందరికీ ఇది ఒక ఎప్పుడైనా ఆలస్యం గంటలు గంటలు ఆలస్యాల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది కదా.
వస్తుంది.
పిల్లలందరికీ ఫీజు మెచ్చార్జీలు పెరిగినాయి కదా.
పెరిగినాయి,
సన్న వాట్లకు పైసలు వచ్చినాయి బోనస్ నీకు ఎంత వచ్చినాయి?
వచ్చినాయి. ఐదు వందలు
ఈయనకు
మేము బయట బయట మూడు వేలు పోయినాయి సార్.
సరే పర్లేదు, ఇప్పుడు వచ్చినాయి కదా
మూడు వేలు.
వచ్చినాయి.
అందరికీ. దాంట్లో మళ్ళీ ఇళ్ళకు వాళ్ళకి వివక్ష ఏం లేదు, బోనస్ వచ్చింది. ఐదు ఆరోగ్య మన ఆర్టీసీల బస్సుల ఫ్రీ పోతురా మనోళ్ళు, పోతురు కదా.
ఖచ్చితంగా ఫ్రీగా పోతాను, పోతాను.
ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కి సంబంధించి కొంత అక్కడిక్కడ ప్రాబ్లం ఉన్నా మన మండల ఆఫీసులో కార్యక్రమం పెట్టినాం. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా వస్తున్నాయి కదా, మొత్తం హండ్రెడ్ దీనిలో కాకుండా వస్తున్నాయి కదా.
వస్తున్నాయి,
ఇందిరమిల్ల సర్వే జరిగిందా? జరుగుతుంది కదా, ఇందిరమిల్ల సర్వే జరుగుతుంది.
ఇంకా జరుగుతుంది.
సంక్రాంతి తర్వాత రేషన్ కార్డు కూడా ఇస్తాం. ఇక మరి ఇంకెక్కడ మనం ఏం చేయలేదా? టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎన్ని వాగ్దానాలు, బొచ్చాడు వాగ్దానాలు అమలు చేయని ఉన్నాయి. వాడు ఎవరైనా మాట్లాడిరా?
ఎవ్వరు మాట్లాడలే,
నేను ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి ఇన్ని కార్యక్రమాలు అమలైన మీరే అంటారు, నేను కాదు. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది. ఆరోగ్యశ్రీ కార్యక్రమం ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెరిగింది. ఎవరైనా మండలంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే, నమస్కారం, మండలంలో ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే హైదరాబాద్ దగ్గర ఎక్కడైనా అక్కడక్కడ చికిత్స కావాలంటేనో సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే మామూలు మాట్లాడుతున్నారా లేదా ఎవరన్నా ఎక్కడన్నా ఆరోగ్యపరంగా?
మాట్లాడతాను.
రైట్. మీరు కూడా ఎక్కడన్నా వస్తే హుస్నాబాద్ ఆఫీస్కి వచ్చినా హైదరాబాద్ ఇద్దరు కలిసి మూడు నాలుగు సార్లు యాడ్ చేసిన చెప్పలేదు, ఇప్పుడు చెప్తలేడు కదా.
బీసీసీఎల్.
మొన్న ఒకటో తారీఖు నాడు సాయంత్రం వచ్చి హుస్నాబాద్ మండలం హుస్నాబాద్ టౌన్ వాళ్ళని కలిసిన ఇంకా ఏం చేసుకున్నా? రైట్. మీరు కూడా ఎక్కడన్నా వస్తే హుస్నాబాద్ ఆఫీస్కి వచ్చినా హైదరాబాద్ వస్తే కూడా హుస్నాబాద్లో మొదటిసారి కలు ఎక్కువ ముందు కలుస్తున్నా కలుస్తలేదా? నేను కలవాలంటే వాళ్ళు అన్నా చిట్టు పంపాలి అట్లా ఇట్లా ఏం లేదు కదా అమ్మా, అంతే కదా.
నన్ను మీరు గెలిపింది అప్పుడు ఇంకా ప్రభుత్వం వస్తుంది, మంత్రి అవుతుంది, నేను ఎందుకన్నా అనలే కదా. కానీ అప్పుడు కూడా ఒక మాట చెప్పిన, నన్ను గెలిపిందయా హుస్నాబాద్ గౌరవాన్ని వేస్తా, మీ అందరు గౌరవాన్ని వేస్తాను. ఎక్కడన్నా పోయినాక కొంచెం హుస్నాబాద్ అంటే గౌరవంగా విలువ ఇస్తున్నా ఇస్తలేరా?
ఇస్తాను.
నిజంగా చెప్పండి సరే, ఇక మన మన మనిషికి ఒక గౌరవం పెరుగుతుంటే నాకు నేను ఎందుకు ఎందుకంటే నా ముప్పై ఏళ్ళ రాజకీయ పరపతి మీ అందరి ఆశీర్వచనంతో నాకు అవకాశం వచ్చినప్పుడు మీ అందరికి ఉపయోగించాలి.
ఇస్తాను సార్.
ఎక్కడ కూడా మీ అందరికీ గౌరవం తగ్గద్దు అనే దాని మీద నేను ఈ సందర్భంగా తప్పకుండా కష్టపడి పనిచేస్తున్నా. సో నేను మీ అందరూ ఒకటే కోరుతున్నా ఏంటంటే, ఇన్ని కార్యక్రమాలు జరుగుతుంటే కూడా టీఆర్ఎస్ వాళ్ళు మీ మండలంలో బీజేపీ ఉందా ఏమన్నా? ఎందుకు ఏ డెవలప్మెంట్ ఏమైనా చేసిరా?
ఉంటా. ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఏమైనా ప్రజా నేను ఐదేళ్ళు ఎంపీనప్పుడు అక్కన్నపేటకి ఎన్నిసార్లు వచ్చినా చెప్పా. నేను నేను అక్కన్నపేట నేను ఎంపీగా నేను ఎంపీగా ఎన్నిసార్లు తిరిగినా?
నాలుగైదు సార్లు వచ్చింది సార్. నాలుగైదు సార్లు వచ్చినప్పుడు
అరే నాలుగైదు సార్లు ఊరు ఏదైనా ఉందో చెప్పు.
చాలా సార్లు వచ్చింది కానీ
ఇవాళ వాళ్ళు వస్తురా?
ఒక నెలకు వచ్చారు.
ఆయన కూడా కేంద్ర మంత్రి కదా.
ఎవ్వరు వస్తలేరు.
మరి అక్కడ నేను అక్కన్నపేట మండలంకి ఏమైనా చేసిండ్రా?
ఏం చేయలే.
మరి వాళ్ళ సంగతి ఎందుకు ఆలోచన చేయాలి ప్రభుత్వ ప్రజలతోటి?
ఈ పదేళ్ళ సార్ చూస్తే ఒక్కసారి చూస్తే రాలేదు, ఒక్కసారి చూస్తే రాలేదు.
తర్వాత టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా మండలం అని వెట్రి ఏ విజయకపారి అవన్నీ పూర్తి చేసే బాధ్యత మనది, మనందరూ తప్పకుండా విశ్వాసం చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాలన్నీ గ్రామ గ్రామాలు తీసుకుపోండి. గ్రామాల రేపొద్దున గెలవడానికి మీ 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 గ్రామాల్లో ఏదైనా ఇప్పటికే నా దగ్గర పనుల వివరాలన్నీ ఉన్నాయి, ఏమేం కావాలో కొన్ని పనులు అయినాయి. ఏదైనా పనులు ఉంటే మీరే కార్యకర్తలు ఓసారి ఒకరు ఓసారి ఒకరు ఓసారి ఒకరు చేసుకుంటున్నారు. నా ఆలోచన ఏంటంటే రాబోయే కాలంలో మీ అందరూ ఏదో ఒక పదేవో, ఎందుకంటే పదేళ్ళు కొన్ని ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని సమస్యలు ఉన్నాయి, కొంత పని కావాలి ఇంకా. తప్పకుండా నేను ఇప్పుడు చెప్పినట్టుగా మీ దగ్గర ఏ ఊర్లో ఏమేమి పని కావాలో నా దగ్గర ఉన్నా ఈ ఎలక్షన్లలో మార్పు జరుగుతుంది ఈ పని అయితే అనుకున్నప్పుడు కొంత నాకు దీని తర్వాత మనకొక లిస్టు పని చేయడానికి సంబంధించి ఒక మీ ఊర్లలో ఒకటో రెండో ముఖ్యమైన పనులు, ప్రజల పనులు, ఈ కమిటీ హాళ్ళు వాటి కాకుండా కొంత ఇంపార్టెంట్ అయిన రోడ్లు కానీ, లేదా ఇతరత్ర పంచాయతీరాజ్ రోడ్లో డ్రింకింగ్ వాటర్ ఇష్యూ, లేకపోతే అక్కడ ఏదైనా డ్రైనేజ్ సంబంధించో, ఎడ్యుకేషన్ సంబంధించో, హాస్పిటల్ సంబంధించో ఏమైనా ఉంటే కొద్దిగా చెప్పండి. వాటిని తప్పకుండా తొందరగా ఈ యొక్క ఎలక్షన్స్ లోపల వాటిని పనిచేయించే విధంగా నేను నా బాధ్యత తీసుకుంటాననే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, తప్పకుండా మీ అందరికీ బాగుండాలని, మంచి జరగాలని. పెద్దమ్మ కూడా ఇది
ఎల్లమ్మ గుడి, ఎల్లమ్మ గుడి.
ఇది మధ్యలో ఉన్న ఆ దేవుళ్ళు అందరి ఆశీర్వచనం అనేది ఉండి అందరికీ బాగుండాలని కోరుకుంటూ మీ అందరికీ నా శుభాకాంక్షలు. మిగతా కార్యక్రమం నడిపి ఎవరెవరైనా ఐదు వందలు వస్తున్నాయి కాబట్టి, రెండు వందల కరెంటు ఫ్రీ అవుతుంది కాబట్టి, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ దొరుకుతుంది కాబట్టి, ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా ఆరోగ్యశ్రీ పెంచింది కాబట్టి, యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది కాబట్టి, మహిళలంతా ఉచితంగా బస్సులు తిరుగుతున్నారు కాబట్టి, రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం కాబట్టి, ఇన్ని కార్యక్రమాలు జరుగుతుంటే మనం బాధ్యతగా మనం ఇంకేమైనా మిస్ అయినావా? ఇవన్నీ కూడా దయచేసి మీరు ఊర్లలో ప్రజలకు, ఎందుకంటే కొంత కాంగ్రెస్లో స్వేచ్ఛ ఎక్కువ. గతంలో రెండు వేల నాలుగులో ముందు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక రాజశేఖర్ సాబు ఉచిత కరెంట్ ఇస్తా అంటే మన కాంగ్రెస్ లీడర్ పెద్ద ఆయన బట్టలు ఆరేసుకోవాలంట. అట్లా అంటే కాంగ్రెస్లో కొంత స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు దయచేసి మీరు గ్రామాల ఎన్నికలు అందరు ఐక్యంగా ఉండ్రి. ఏడో తారీఖు ప్రోగ్రామ్ ఉన్న డిసెంబర్ ఏడు నాడు మనం ప్రభుత్వం వన్ ఇయర్ అయిన సెలబ్రేషన్స్ ఇక్కడ అక్కన్నపేట కూడా చేసుకుని అందరు పార్టిసిపేట్ చేయండి చేయలే ఉంటారు సార్. ఆ రోజు ర్యాలీలో ఎంతమంది ఉన్నారు? మరొక్కసారి పొద్దున పూట నిద్ర లేపినా మంచిదే. అందరు పొద్దున పొద్దున కొంత ఫ్రెష్గా, ఎందుకంటే నిన్న రాత్రి లేట్ అవుతుంది. నిన్న రాత్రి వద్దాం అనుకున్నాం కానీ అప్పటికి అంతా ఎప్పుడు అక్కడనే ఉంటా అగ్ర భాగాన్ని నిలబెట్టేటట్టుగా అన్ని రకాల పనులు చేసి ప్రజలందరికీ అన్నిటికంటే ఎక్కువ గౌరవెల్లికి సంబంధించి గండిపల్లికి సంబంధించి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరూ కూడా దయచేసి కాలువలు తవ్వే సందర్భంగా కొంత రైతులు కాలువలకు జాగా ఇవ్వాల్సి వస్తుంది. పైసలు కూడా ఇప్పించి వెంటనే అక్కడ వాళ్ళకి అవన్నీ కార్యక్రమం చేస్తాం. కొద్దిగా దయచేసి, ఎందుకంటే కాలువలు రాకపోతే నీళ్లు ఊర్లలో రావు. కాలువలకు పైసలు శాంక్షన్ చేసినాం. కొంత దయచేసి ఆ కోర్టు కేసు కూడా ఆలోచన చేస్తున్నాం. పునరావాస్తున్నా కూడా వాళ్ళందరినీ బుదురకిచ్చి భయ అంటే భయపెట్టే ఆలోచన మనం లేం. వాళ్ళతో అందరూ రిక్వెస్ట్ చేసి సమస్య పరిష్కారం చేసుకొని దాన్ని కూడా అధిగమించి వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వం నుంచి కూడా అన్ని ఇప్పించి ఈ కాలువల తవ్వకం, అలా నీళ్లు నింపే కేసు, నీళ్లు నింపేది, వీళ్ళ పునరావాసం అన్నీ కలిపి మార్చి తర్వాత చేస్తా అని మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు.
క కనాగొడిరే కనాగొడిరే రైజు రైజు
నేను రాజీనామా తీసుకొని పోయి మంత్రి గారిని కల్పించిన కాబట్టి ఆ సమస్యను అన్ని పనులు చేస్తాం.
ఉస్మానాబాద్ ఉస్మా ఉస్మానాబాద్ బాడుకోవు
కొద్దిగా కాలువలకు సంబంధించి ఊర్లలో నీళ్లు రావాలి, ఎవరికొవరికి నష్టం జరుగుతుండొచ్చు. వాళ్ళు పెద్ద మనసు చేసుకొని సహకరించేటట్టుగా మీరు కూడా ఊర్లలో కొద్దిగా వాళ్ళకు ధైర్యం ఇచ్చి, అరే ఊరంతా మీరు పెద్ద పేరుంటుంది, మీ జాగాలకే నీళ్ళు పోతున్నాయని కొంత చెప్పి అందుకు కూడా అందరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా క్షేత్రంలో సాయం చేయండి.
క అవసరం చేసి ఉస్మానాబాద్ డిగ్రీ బయలుదేరాం.
మీరందరూ కూడా దీంతో మనకు నీళ్ళు వస్తాయి, రైతులకు న్యాయం జరుగుతుందనే మాట మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అరే బయలుదేరాం బే, आओ हम आओ यार.
మీ అందరూ బాగుండి ఈ ఎన్నికల్లో అందరూ విజయకేతనం చేసి ఏదో ఒకటి బాధ్యతలో ఉండాలని కోరుకుంటూ అందరూ నమస్కారం తెలియజేస్తాం. ఐదు వందలు వస్తున్నాయి కాబట్టి, రెండు వందల కరెంటు ఫ్రీ అవుతుంది కాబట్టి, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ దొరుకుతుంది కాబట్టి, ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా ఆరోగ్యశ్రీ పెంచింది కాబట్టి, యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది కాబట్టి, మహిళలంతా ఉచితంగా బస్సులు తిరుగుతున్నారు కాబట్టి, రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతున్నాం కాబట్టి, ఇన్ని కార్యక్రమాలు జరుగుతుంటే మనం బాధ్యతగా మనం ఇంకేమైనా మిస్ అయినావా? ఇవన్నీ కూడా దయచేసి మీరు ఊర్లలో ప్రజలకు, ఎందుకంటే కొంత కాంగ్రెస్లో స్వేచ్ఛ ఎక్కువ. గతంలో రెండు వేల నాలుగులో ముందు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక రాజశేఖర్ సాబు ఉచిత కరెంట్ ఇస్తా అంటే మన కాంగ్రెస్ లీడర్ పెద్ద ఆయన బట్టలు ఆరేసుకోవాలంటారు. అట్లా అంటే కాంగ్రెస్లో కొంత స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు దయచేసి మీరు గ్రామాల ఎన్నికలు అందరు ఐక్యంగా ఉండ్రి. ఏడో తారీఖు ప్రోగ్రామ్ ఉన్న డిసెంబర్ ఏడు నాడు మనం ప్రభుత్వం వన్ ఇయర్ అయిన సెలబ్రేషన్స్ ఇక్కడ అక్కన్నపేట కూడా చేసుకున్నాం. ఎందరు పార్టిసిపేట్ చేయండి చేయలే ఉంటారు సార్? ఆ రోజు ర్యాలీలో ఎంతమంది ఉన్నారు? మరొక్కసారి పొద్దున పూట నిద్ర లేపినా మంచిదే. అందరు పొద్దున పొద్దున కొంత ఫ్రెష్గా, ఎందుకంటే నిన్న రాత్రి లేట్ అవుతుంది. నిన్న రాత్రి వద్దాం అనుకున్నాం కానీ అప్పటికంతా ఎప్పుడు అక్కడనే ఉంటా అగ్రభాగాన నిలబెట్టేటట్టుగా అన్ని రకాల పనులు చేసి ప్రజలందరికీ అన్నిటికంటే ఎక్కువ గౌరవెల్లికి సంబంధించి గండిపల్లికి సంబంధించి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరూ కూడా దయచేసి కాలువలు తవ్వే సందర్భంగా కొంత రైతులు కాలువలకు జాగా ఇవ్వాల్సి వస్తుంది. పైసలు కూడా ఇప్పించి వెంటనే అక్కడ వాళ్ళకి అవన్నీ కార్యక్రమం చేస్తాం. కొద్దిగా దయచేసి, ఎందుకంటే కాలువలు రాకపోతే నీళ్లు ఊర్లలో రావు. కాలువలకు పైసలు శాంక్షన్ చేసినాం. కొంత దయచేసి ఆ కోర్టు కేసు కూడా ఆలోచన చేస్తున్నాం. పునరావాస్తున్నా కూడా వాళ్ళందరినీ బుదిరకిచ్చి భయ అంటే భయపెట్టే ఆలోచన మనం లేం. వాళ్ళతో అందరూ రిక్వెస్ట్ చేసి సమస్య పరిష్కారం చేసుకొని దాన్ని కూడా అధిగమించి వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వం నుంచి కూడా అన్ని ఇప్పించి ఈ కాలువల తవ్వకం, అలా నీళ్లు నింపే కేసు, నీళ్లు నింపేది, వీళ్ళ పునరావాసం అన్నీ కలిపి మార్చి తర్వాత చేస్తా అని మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు.
క కన్నాయిగూడ ఏరియా, కన్నాయిగూడ ఏరియా, రైజో రైజో.
నేను రాజీనామా తీసుకొని పోయి మంత్రి గారిని కల్పించిన కాబట్టి ఆ సమస్యను అన్ని పనులు చేస్తాం.
ఉస్మానాబాద్, ఉస్మాన్ ఉస్మానాబాద్ బాడకావు.
దీనిగా కాలువలకు సంబంధించి ఊర్లలో నీళ్లు రావాలి, ఎవరికొవరికి నష్టం జరుగుతుండొచ్చు. వాళ్ళు పెద్ద మనసు చేసుకొని సహకరించేటట్టుగా మీరు కూడా ఊర్లలో కొద్దిగా వాళ్ళకు ధైర్యం ఇచ్చి, అరే ఊరంతా మీరు పెద్ద పేరుంటుంది, మీ జాగాలకే నీళ్ళు పోతున్నాయని కొంత చెప్పి అందుకు కూడా అందరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా క్షేత్రంలో సాయం చేయండి.
క అవసరం చేసి ఉస్మానాబాద్. ఆవు డీరా బయలుదేరాం.
మీరందరూ కూడా దీంతో మనకు నీళ్ళు వస్తాయి, రైతులకు న్యాయం జరుగుతుందనే మాట మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అరే బయలుదేరాం బే, आओ हम आओ यार.
మీ అందరూ బాగుండి ఈ ఎన్నికల్లో అందరూ విజయకేతనం చేసి ఏదో ఒకటి బాధ్యతలో ఉండాలని కోరుకుంటూ అందరూ నమస్కారం తెలియజేస్తాం.